మరొక వాగ్దానాన్ని వినడానికి దేవుడు మనందరికి ఇచ్చిన గొప్ప కృపను బట్టి ప్రభువుకి మహిమ కలుగునుగాక. మనం ప్రతిరోజు కూడా వాగ్దానాన్ని ప్రారంభించేటప్పుడు ఈ మాట మీతో చెప్తాను. ఎందుకంటే ఈ రోజును చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ వాగ్దానము వినని వాళ్ళు, వాక్యము వినని జనులు కూడా చాలామంది ఉన్నారు. కానీ సేవకుడిగా నేను మీతో మాట్లాడే మాట కాదు, కానీ జీవము కలిగిన దేవుడే మనతో డైరెక్ట్గా స్పష్టంగా నీ అవసరత ఏంటో, నీ అక్కరేంటో, నీ గురించి సమస్తమును తెలిసిన దేవుడు డైరెక్ట్గా నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎందుకంటే చెప్పగలిగిన శక్తి, బలము, కాపుదల నాకు లేదు, కానీ నన్ను నడిపిస్తున్న జీవము కలిగిన దేవుని వల్ల మాత్రమే మిమ్మల్ని గద్దించగలుగుతున్నాను, మీతో వాక్యాన్ని పంచుకోగలుగుతున్నాను, ఆశీర్వాదపు మాటలు చెప్పగలుగుతున్నాను. గనుక ఆ దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. కృతజ్ఞత కలిగిన బిడ్డలుగా ఉండాలి. దేవుడు మన పట్ల చేసిన మేలులను మనం ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. ఆయన మన పట్ల చేసిన ఉపకారములు, ఆశ్చర్యకార్యాలు, మేలులను జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు కూడా దేవుని వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. లేఖన భాగాలు తెరిచి హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై మూడో వచనము. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. He is faithful that promise. Praise Lord. వాగ్దానము చేసిన దేవుడు చాలా నమ్మదగినవాడు. ఆయన మాట ఇచ్చాడు అంటే, ఆయన నీ బ్రతుకులో చేస్తాను అని చెప్పాడు అంటే ఆయన చేయకుండా విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే నువ్వు చేయాల్సింది ఏంటి అంటే, నేను కష్టపడుతున్న పాస్టర్ గారు, బాధలలో ఉన్నా, శోధనలో ఉన్నా, కలవరంలో ఉన్నాను అంటే, నువ్వు పడిన ప్రతి కష్టానికి, నువ్వు అనుభవించిన ప్రతి బాధలకు, నీవు చేస్తున్న ప్రతి ప్రార్థనకి, నీవు లోలోపల పడి అనేక రకాలైన బాధలను, వేదనలను కృంగిపోయిన స్థితిలో ఉంటున్నావు కదా, నీవు ఖచ్చితంగా ప్రతిఫలాన్ని చూస్తావు. ప్రతిరోజు వాగ్దానాన్ని వింటున్నావు, ఉపవాస ప్రార్థన చేస్తున్నావు, దేవునిని గణపరుస్తున్నావు, కానుకలు ఇస్తున్నావు, భక్తి కార్యాలు చేస్తున్నావు, ధర్మ కార్యాలు చేస్తున్నావు, దేవునిలో ఆధ్యాత్మికంగా బలాభివృద్ధిని పొందుకుంటున్నావు. నీ ప్రార్థన వ్యర్థము కాదు, నీ కన్నీరు కూడా వ్యర్థము కాదు. ఎవరు వింటున్నారు నా ప్రార్థన? అయ్యో ఏడుస్తున్నాను, బాధపడుతున్నాను, వేదన చెందుతున్నాను, కృంగిపోతున్నాను పాస్టర్ గారు, మీరు చెప్తున్నట్లుగానే ప్రార్థన చేస్తున్నా కానీ నాకు ప్రతిఫలం రావట్లేదు అని ఎంతగానో ఎదురు చూస్తున్నావేమో. నీవు చేసిన ప్రతి దానికి కూడా దేవుడు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడో. నువ్వు చింతించవలసిన అవసరం లేదు. నీకేం కావాలో జీవము కలిగిన దేవునికి తెలుసు. ఓపికతో ఎదురు చూడు. నువ్వు పోగొట్టుకున్న దానికంటే శ్రేష్టమైన దానిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వేమి కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రభువా, ఈ చెయ్యిని నీవే నడిపించు ప్రభువా. నేను ఎక్కడికి వెళ్ళాలో, ఏ కార్యాలు చేయాలో, ఏ పనులు చేయాలో, నేను ప్రతిరోజు బాధపడుతూ ఇబ్బంది పడుతూ కలవరపడుతున్నానయ్యా, ఎలా ముందుకు సాగాలో దయచేసి నన్ను తప్పించు ప్రభువా అని ప్రార్థన చేసావనుకో, దేవుణ్ణి వేడుకున్నావనుకో, ఆయన నీ మొర విని నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో నడిపిస్తాడు.
నేను విశ్వాసంతో చెప్పగలను, ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే vakyam విని ప్రతిరోజు ఆధ్యాత్మికంగా బలాభివృద్ధిని పొందుకుంటారో వారిని దేవుడు గొప్ప చేయబోతున్నాడు. ఈ శ్రమ వెంబడి శ్రమ వస్తుంది, బాధ వెంబడి బాధ వస్తుంది, ఇబ్బందితో నలిగిపోతున్నాడు పాస్టర్ గారు అంటే దేవుడు నీ నోటిని తెరిచి సంతోషంతో సమాధానంతో అతి త్వరలోనే నీవు నవ్వే విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన నీతో చెప్పినది నెరవేర్చు వరకు కూడా నిన్ను విడిచిపెట్టడో, వదిలిపెట్టడో. ఈరోజు vakyam వింటున్న మీరు కూడా వాగ్దానాలు పొందుకోవాలి. వాగ్దానాలు పొందుకోవాలంటే ఏం చేయాలి పాస్టర్ గారు అంటే అది కూడా చెప్తా. కానీ బైబిల్లో చాలామంది వాగ్దానాలు తీసుకుని ఎంత బ్లెస్డ్గా మార్చబడ్డారో తెలుసా? వాగ్దానం అనగా దేవుడు మనతో మాట్లాడుట. దేవుడు నిన్ను ఇలా నడిపించబోతున్నాను, ఈ కార్యాలు చేయబోతున్నాను, ఈ పనిని నీ కుటుంబాల్లో జరిగించబోతున్నాను. ఎవరికిస్తారు మరి వాగ్దానము? అలనాడు దావీదుకి ఇచ్చాడండి. అయితే దావీదుకి ఇచ్చిన వాగ్దానం ఎంతకాలానికి నెరవేర్చబడింది? పన్నెండు సంవత్సరాలు పట్టలేదా? అబ్రహాముకి దేవుడు వాగ్దానం ఇచ్చాడు, ఆ వాగ్దానము సుమారు పాతిక సంవత్సరాలు పట్టలేదా? జోసెఫ్కి దేవుడు వాగ్దానం ఇచ్చాడు, పదమూడు సంవత్సరాలు పట్టింది. నోవాహుకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చబడడానికి నూట ఇరవై సంవత్సరాలు పట్టింది. అయితే నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. దేవునికి నీ సమయాన్ని అప్పగించు. ప్రభువా, నువ్వు మాట ఇచ్చావు, నువ్వే జరిగిస్తావు. నువ్వు మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడని విశ్వసిస్తున్నాను ప్రభా, నేను కలవరపడను, నువ్వే నా పట్ల కార్యాలు జరిగించు, నువ్వు తప్ప నాకు ఇంకొక ఆధారం లేదు, ఆశ్రయం లేదని ఎప్పుడైతే మనం దేవుణ్ణి అడుగుతామో, God's time is the best time. ఈ మాటను అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఆయన ఇచ్చే సమయము, ఆయన నీకేమి ఇవ్వాలో తెలుసు, ఏ సమయానికి ఇవ్వాలో తెలుసు, ఏ టైంకి ఇవ్వాలో తెలుసు. కాబట్టి ఆయన నిన్ను వదిలిపెట్టడు, ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఆయన సమయానికి అప్పగించుకో. దేవా నువ్వే చూడు ప్రభువా, నువ్వే నన్ను నడిపించు ప్రభువా, నువ్వే నాకు మాట ఇవ్వు ప్రభువా అని ఎప్పుడైతే దేవునికి మనం అప్పగించుకుని దేవుని దగ్గర ప్రాకులాడుతూ ప్రాధేయపడి వేడుకుంటామో ఆయన ఎప్పుడు ఎన్నడూ కూడా నిన్ను విడిచిపెట్టడు. మరి పాస్టర్ గారు, వాగ్దానం ఎలా పొందుకోవాలి మేము? నిజంగా దేవుడు అందరికీ వాగ్దానం ఇస్తాడంటే తప్పకుండా వాగ్దానాల ద్వారా నడిపించే దేవుడు. అబ్రహామును, ఇస్సాకును, యాకోబును, ఈరోజు నిన్ను నన్ను కూడా వాగ్దానాల ద్వారా దేవుడు మనల్ని నడిపించబోతున్నాడు. Praise Lord. ఆయన మన కుటుంబాల్లో కూడా వాగ్దానం ఇవ్వాలంటే ఏం చేయాలి పాస్టర్ గారు? జాగ్రత్తగా వినండి. మొదటిగా దేవుని వాక్యంలో ఎదగడం నేర్చుకోవాలి. వాక్యాన్ని వినాలి. వినుట వల్ల మనకేం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. ఆయన మాట విన్న వాళ్ళ పట్ల దేవుడు అత్యున్నతమైన కృప దయచేస్తాడు. రెండవది, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుని వాగ్దానం మనందరి పట్ల నెరవేర్చబడాలంటే ప్రార్థనా పరుడుగా ఉండాలి. తినే ముందో, కొనుక్కునే ముందో, కట్టుకునే ముందో చేసే ప్రార్థన ఇదేం ప్రార్థన అండి? నిన్ను చూస్తే ప్రార్థనా పరుడుగా కనిపించాలి, ప్రార్థనా పరురాలుగా కనిపించాలి. మూడవదిగా దేవుని వాగ్దానం మనందరి పట్ల నెరవేర్చబడాలంటే కృతజ్ఞత కలిగిన బిడ్డలుగా ఉండాలి. ప్రభువా, ఇప్పుడు దాకా నీవు చేసిన పనులు బట్టి వందనాలయ్యా. కృతజ్ఞత లేకపోతే దీవించబడలేవు. కృతజ్ఞత లేని వారిని కృతజ్ఞత హీనులు అంటారు. దేవా, నా చదువులో తోడైనందుకు వందనాలు, వివాహాల విషయంలో తోడైనందుకు వందనాలు, గర్భఫల విషయంలో తోడైనందుకు వందనాలు, అనేక ఆశ్చర్య కార్యాలు నా కుటుంబాల పట్ల జరిగించినందుకు నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రతీది కూడా ప్రతీది కూడా దేవునికి కృతజ్ఞత చెల్లించడం నేర్చుకో. ఏదో కావాలని ఆశపడుతున్నావు, బాగుంది, మరి అయిపోయింది దాని గురించి కృతజ్ఞత చెప్తున్నావా?
టెన్త్ అయిపోయింది, ఇంటర్కి వచ్చావు, మరి టెన్త్ క్లాసులో పాస్ చేసిన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నావా? కృతజ్ఞత అంటే కానుకిచ్చి భోజనాలు పెట్టుకోవడం కాదండి, నీవు సాక్షిగా నిలబడ్డమే. ఎన్ని ప్రమాదాల నుంచి దేవుడు నిన్ను తప్పించాడు, ఎన్ని శోధల నుంచి దేవుడు నీకు విడుదల కలుగు చేశాడు, ఎన్ని భయంకరమైన పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను కాపాడి కృప చూపించాడు. అయినా సరే కృతజ్ఞత లేదు నీకు. గత కాలంలో దేవుడు నిన్ను వదిలిపెట్టకుండా, విడిచిపెట్టకుండా కాపాడి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేసి కృప నీకు దయచేస్తే, నువ్వేమో కృతజ్ఞత లేని మనుషులుగా ఉంటే ఎలా దీవించబడతారు? ఎలా నువ్వు మేలు పొందుకుంటావు? ఎలా ఆశీర్వాదాన్ని పొందుకుంటావు? నిన్నే అడుగుతున్నాను, దేవుని పట్ల కృతజ్ఞత ఉందా నీకు? అసలు బీదలకు సహాయం చేసే మనసు ఉందా? శ్రమలలో ఆనందించే కృప ఉందా? ఆత్మల పట్ల భారం ఉందా? రాకడ కొరకు అసలు నీ కుటుంబం సిద్ధపాటును కలిగి ఉందా? మనం ఏం చేస్తున్నామంటే మనలో ఉండాల్సిన లక్షణాలు లేవు. ఏదైనా అంటే బాధలతో, సమస్యలతో, శోధనలతో, ఇబ్బందులతో, కలవరాలతో ఎంతగానో కృంగిపోతున్న పాస్టర్ గారు, ఏ నీకు వచ్చిన బాధలు ఆయనకి తెలియవు అనుకుంటున్నావా? నీకు వచ్చిన కష్టాలు, నీకు వచ్చిన శ్రమలో దేవునికి తెలియదు అనుకుంటున్నావా? నిన్ను పైనుంచి కింద వరకు సమస్తమును ఎరిగిన దేవుడు ఆయన, నిన్ను కలుగు చేసిన వాడు. నీకు వచ్చిన శోధన, బాధ, కలవరం, ఇబ్బంది ఆ దేవునికి తెలియట్లేదు అనుకుంటండి, మరి నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు అనుకున్న పిచ్చి మాటలు మాట్లాడబాక. సమస్తమును దేవునికి తెలుసు. నువ్వు అనుభవిస్తున్న ప్రతి శోధన, కలవరం, మరి ఎందుకు జరగట్లేదు పాస్టర్ గారు నా పట్ల? ప్రార్థన చేస్తున్నా, vakyam వింటున్నా, దేవుళ్ళో ఉంటున్నా, ఎందుకు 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 నా జీవితంలో జరగట్లేదు అంటే దేవుడే అనుగ్రహిస్తాడు. తగిన సమయం ఉంది, తగిన పర్టికులర్ టైం ఉంది. నీ బ్రతుకు మారడానికి సమయం ఉంది, నువ్వు కొనుక్కోవడానికి సమయం ఉంది, అమ్మడానికి సమయం ఉంది, బిడ్డలకి సమయం ఉంది, వివాహానికి సమయం ఉంది, ఉద్యోగానికి సమయం ఉంది, సీటు కోసం, ఇంటర్వ్యూస్ కోసం. నువ్వు అనుకున్న సమయం కాదు. ప్రభువా, నా పట్ల నువ్వేం జరిగిస్తావో అదే అదే నా కుటుంబాల పట్ల జరగాలి ప్రభువా. అలా కాకుండా ఈ సమయానికి జరిగిపోవాలి దేవా, నేను అనుకున్నట్లుగా జరిగిపోవాలి అని ఆయనకు ఆర్డర్లు వేయడం కాదు. ప్రభువా, నువ్వెప్పుడు జరిగిస్తావో అది నీ చిత్తము, నీ ఆలోచన, నీ ప్రణాళికని ఎప్పుడైతే మనం అడుగుతామో కృప పొందుకుంటామో, దీవెన పొందుకుంటామో, ఆశీర్వాదాన్ని పొందుకుంటామో. అత్యున్నతమైన కృపను దేవుడు మీ అందరికీ కూడా అనుగ్రహించి స్థిరపరచబడునుగాక. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. కృపా సత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, నీ కృప కలిగిన దయగలిగిన బంగారు పాదములకు మరొకసారి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. నీ ప్రేమను బట్టి ప్రభువా, నీ కృపను బట్టి మరొకసారి వాగ్దానము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభువా. ఏ పాటి వారము తండ్రి, ఏ స్థితి కలిగిన వారము అయినను నీ మాట ద్వారా, నీ వాక్కు ద్వారా మాతో ప్రతిరోజు కూడా మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తూ స్థిరపరుస్తూ ఉంటున్నందుకు స్తోత్రాలు తండ్రి. దేవా, మా పట్ల కూడా మీ వాగ్దానం నెరవేర్చండి తండ్రి. నీ కృపచేత నడిపించండి. మా కోరికను సిద్ధింపచేసి మా ఆలోచన యావత్తును కూడా సఫలీకృతం చేస్తానని మాట్లాడుతున్నావయ్యా. మా ప్రార్థనలన్నీ కూడా సఫలీకృతం చేసే గొప్ప దేవా నీ సన్నిధిలోనే మొరపెడుతున్నాము తండ్రి. అనేక ఆర్థికపరమైన సమస్యలతో, రోగ సమస్యలతో, కుటుంబ సమస్యలతో, జాబ్ కోసం, సీటు కోసం, వివాహాల కోసం, వ్యాపారం అభివృద్ధి కోసం, స్వస్థత కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ గొప్ప విడుదల మీరు కలుగు చేయండి. లైవ్లో కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. వారు ఎంతో వేదన చెందుతున్నారయ్యా, వారి ప్రతి కుటుంబానికి కూడా విడుదల కలుగు చేసి సంతోషంతో నడిపించండి తండ్రి. అలాగే కట్టబడుతున్న మందిరం విషయంలో కూడా ప్రభువా నీ కాపుదల మీరు అనుగ్రహించి బలపరచండి. మీ సహాయమును, కృపను, కాపుదలను ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. అలాగే లైవ్ ఆరాధనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మేలుల చేత, దీవెన చేత, ఆశీర్వాదము చేత మీరే నడిపించి స్థిరపరిచి కాపుదల దయచేసి దీవించి బలమును దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి స్థిరపరిచి కృప దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. ఈ వాగ్దానం కింద కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతలు నోట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయకాలమందు ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు లైవ్ ఆరాధనలో అందరూ ఏకీభవించే లైవ్ ఆరాధనలో మీరు కూడా పాల్గొనండి. వారందరి గురించి అక్కడ నేను ప్రార్థన చేయడం జరుగుతుంది కనుక గమనించండి. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. ప్రభు పరిచర్యకి సహకారాలుగా ఉంటున్న బిడ్డలను దేవుడు దీవించునుగాక. మిమ్ములను మీ కుటుంబాలను మిక్కిలిగా ఆశీర్వదింపచేసి స్థిరపరచబడునుగాక. Amen. God bless you all.